చూశారుగా, వేడి వేడి అన్నం, వేడి వేడి అన్నంలో ఎర్రగా ఉండే టమాటా పచ్చడి మిక్సీలో వేసి పెట్టి తాలింపు వేసిన పచ్చడి అంటారు దీన్ని. ఈ పచ్చడి అప్పటికప్పుడు చేసుకుని తింటే కాలుతా కాలుతా మళ్ళీ ఉంటుంది, అన్నం కాలుతుంది, పచ్చడి కాలుతుంది. రోటి పచ్చడి కాదు ఇది, మిక్సీ పచ్చడి అంటారు దీన్ని. మీకు ఎంతమందికి ఇష్టమో? నాకైతే చాలా చాలా ఇష్టం. చూడండి ఎర్రగా, అబ్బా
ఇవాళ పచ్చడి వీడియో పెట్టేదాన్ని కానండి, పెట్టడానికి కుదరలేదు, అప్పటికప్పుడు చేయాల్సి వచ్చింది. పచ్చడి మాత్రం సూపర్గా ఉంటుంది.
పుల్ల పుల్లగా బాగుంటుంది పచ్చడి. పచ్చడి కార కారంగా పుల్ల పుల్లంగా,
కరెక్ట్గా పదే పది నిమిషాల్లో రెడీ అయిపోద్ది.
ఖర్చు తక్కువ, టేస్ట్ ఎక్కువ. అప్పుడప్పుడు పచ్చళ్ళు తినాలి. రెగ్యులర్గా తింటే కడుపులో మంట వస్తుంది. అంటే పచ్చడితో ఎక్కువ తింటాం కదా మనం అన్నం.
అయిపోతేనా? బాయ్
బాయ్. చూడండి, అప్పటికప్పుడు వేడివేడిగా అన్నంలోకి అప్పటికప్పుడు రెడీ చేసుకునే టమాటా పచ్చడి. ఇది ఎలా చేస్తారో మావిడ చెప్పి తినండి.
ముందుగా టమాటాలు శుభ్రం కడుక్కొని మిక్సీలో జార్లో నాలుగు ముక్కలుగా కట్ చేసుకోవాలా. ఒక టమాటా ఒక టమాటాకి రెండు ఎండుమిరపకాయలు లెక్కన వేసుకోవాలా. చింతపండు ఉప్పు వేసి మిక్సీ వేసుకొని అవి తర్వాత నూనె పొయ్యి మీద పెట్టుకొని బాండి పొయ్యి మీద పెట్టి నూనె వేసి తాలింపు గింజలు కరివేపాకు ఎండుమిరపకాయ వేస్తే వేగిన తర్వాత ఆ మిక్సీ పట్టుకున్నది పోసేయాలి. తాలింపులో పోసిన తర్వాత సన్న సెగన ఇలా ఉడికించుకోవాలి. సూపర్గా ఉంటుందండి. అప్పటికప్పుడు రెడీ చేసుకోవచ్చు ఈ పచ్చడి అయితే మాత్రం. ఇవాళ నేను గోంగూర తీసుకుంటే గోంగూర పచ్చడి చేయడానికి కుదరలేదు, అందుకని ఇవాళ ఇంకా అప్పటికప్పుడు రెడీ చేస్తున్నాను ఈ పచ్చడి. చూడండి, చాలా బాగుంటుంది ఈ పచ్చడి అయితే.
నోరూరించే పచ్చడి తినేటప్పుడు బాగానే ఉంటుంది, తర్వాత కొంచెం కడుపులో మంట ఉంటుంది. అప్పుడప్పుడు తింటే బాగుంటుంది. పుల్ల పుల్లంగా కార కారంగా బాగుంటుందండి టమాటా పచ్చడి. అప్పటికప్పుడు చేసుకునే పచ్చడి ఇది. ఇది ఇది ఒక టైప్ అనమాట పచ్చళ్ళు, టమాటా పచ్చడి. రోటి పచ్చడి కాకుండా మిక్సీ పచ్చడి ఇది.